హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు నేను ఏం తెచ్చానా అనుకుంటున్నారా? శంకర్పార. అంటే శంకర్పార అంటే అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇది మన నానమ్మలు అమ్మమ్మలు చేసిన కాలం నాటువంటి వంట. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలి అనేది ప్రాసెస్ అనేది ఇప్పుడు చూసేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నేను చేసే విధానం చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు నేనైతే షుగర్ అయితే ఒక 2 కప్పులు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి దాన్ని కొంచెం వేడి చేసుకున్నాను అనమాట. అయితే నేను మిక్సీలో పౌడర్ లాగా చేయకుండా ఇలా వేడి చేసి ఆ వాటర్తోనే పిండి అనేది కలిపేసుకుందామని చెప్పి వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పెద్ద కప్పుతో ఒక కప్పు నేను మైదా పిండి తీసుకున్నాను. ఆ మైదా పిండిలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ మైదా పిండికి సరిపడా నేను ఇందాక షుగర్ అనేది తీసుకొని వేడి చేసి పెట్టుకున్నాను వాటరు. అయితే ఇప్పుడు ఇది నెయ్యి తీసుకొని నేనైతే వేడి చేసుకున్నాను. నూనె వేయకూడదు, అసలు బాగోదు టేస్ట్ అయితే. ఇలా నెయ్యి కానీ లేకపోతే డాల్డా కానీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చాలా కొంచెం వేడి చేసి వేసుకోవాలి, బాగా వస్తాయి, గుల్ల గుల్లగా భలే వస్తాయి ఇవి. నేను చేసే విధానం చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తాను ప్రాసెస్ అంతా చూసేసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా కలిపేసుకొని వేడి నెయ్యి వేసుకొని అలా కలిపేసుకొని స్పూన్తో చేయి పెట్టొద్దు, కాలుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము ఇందాక షుగరు వేడి చేసుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో వేసి కొంచెం కొంచెంగా వేసి కలుపుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, నేను అది మిస్ అయింది, ఆ క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు కొంచెమే లైట్గా వేసుకోవాలి, ఏ స్వీట్లోనైనా సరే కొంచెం లైట్గా షుగర్ సాల్ట్ అనేది వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా మంచిగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అందులో ఈ షుగర్ వాటర్ అనేది వేస్తూ బాగా దగ్గరగా కలిపేసాను పిండి. ఇలా గట్టిగా ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నాకైతే ముద్ద అయితే అయిపోయింది. ఇది ఒక 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు అలా మూత పెట్టి పక్కకు పెట్టేసుకుందాము. అప్పుడు కొంచెం నాని మంచిగా వస్తాయి, బాగా చేయడానికి ఈజీగా వస్తాయి. ఇప్పుడు చూడండి, మళ్ళీ నేను దాంట్లో నుంచి ఒక చిన్న ముద్ద తీసేసుకొని చేస్తున్నాను చూడండి. అంటే ఒక చేత్తో చేయరాదు, ఒక చేత్తో పట్టుకున్నాను కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఇలా చేస్తున్నాను, చూపిస్తున్నాను మీకు, చూపించడం కోసం అలా చేసి చూపిస్తున్నాను. అయితే ఇలా చేసేసుకొని మనం అచ్చం చపాతీ లాగానే, కాకపోతే మరీ సన్నగా కాదు మరీ లావుగా కాదు, మీడియంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని మనకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం డైమండ్ కానీ స్క్వేర్ కానీ ఎలా అయినా సరే మంచి మంచి షేప్స్ కట్ చేసుకోవచ్చు. అంటే పిల్లలకి అట్రాక్టివ్గా మంచిగా కనపడేలాగా మనము షేప్స్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా చేసి పిల్లలకి ఇస్తే మాత్రం భలే తింటారు, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను నాకు వచ్చిన విధంగా. ఇంకా నేను ఇంకా కొన్ని కొన్ని షేప్లు అయితే కట్ చేశాను, అన్ని షేప్లు అయితే చూపించలేను, కానీ ఇంకా నాకు ఎలా వీలుగా ఉంటే అలా కట్ చేసి పెట్టేశాను.
ఇలా కట్ చేసుకొని అవేం అతుక్కోవు, అన్నీ ఒక దగ్గర వేసుకున్నా సరే అతుక్కోవు. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటి తీసి అడ్జస్ట్ అనేది పక్కకు పెట్టేసాం కదా, ఇలా ఒక్కొక్కటి తీసి మనము ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి, మరీ ఇలా ఉండొద్దు, మరీ సన్నగా ఉండొద్దు. ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు నేను అలా ఎందుకు ప్లేట్లో వేసాను అంటే, అవి ఎందుకు వేసాను అంటే అతుక్కుంటే ఏమని చెప్పి అలా వేసాను. అలా ఏం అతుక్కోవు, నేను వేసాను కదా అతుక్కోలేదు, అందుకని చెప్పి నేను మళ్ళీ చెప్తున్నాను. అతుక్కోకుండా అలా ఏం అతుక్కోకుండా అలా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసి మొత్తము చేసిన తర్వాత నేను ప్రాసెస్ అనేది ఎలా డీప్ ఫ్రై చేసుకోవాలనేది చెప్తాను. ఇప్పుడు ఇది అయితే చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నా నేను. తెలియని వాళ్ళైతే చూడండి నా పద్ధతిలో, తెలిసిన వాళ్ళైతే ఇంకా మీకు చెప్పనవసరం లేదనుకుంటా. మీ ఇష్టం, మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు నేను చేసే పద్ధతి. ఓకేనా ఫ్రెండ్స్? చేసిన తర్వాత ఇలా పెట్టేసుకొని వీటిని ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుందాము స్టవ్ పైన. స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాము. ఇవన్నీ చేసి అయితే నేను ఇక్కడ పెట్టుకున్నాను ప్లేట్లో. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. హీట్ అయిన తర్వాత మనము అది హైలో పెట్టకూడదు, అలాగని మీడియంగానే ఉండాలి, మరీ స్లో కూడా ఉండకూడదు. అటు హైలో ఉండకూడదు, ఇటు స్లోగా ఉండకూడదు, మీడియంగా పెట్టుకోవాలి. మనము అది మీడియం టు స్లో అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి ఫ్రెండ్స్, బాగా అబ్జర్వ్ చేయండి. మీడియం టు స్లో అడ్జస్ట్ చేయాలి, హైలోకి మాత్రం పోకూడదు మంట అనేది. ఓకేనా? స్టవ్ అనేది అలా పెట్టేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగానే ఫ్రై అయితే అనిపిస్తుంది, కాకపోతే తొందరగా ఏం అవ్వదు, కొంచెం టైం పడుతుంది. మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు బాగా క్రిస్పీగా ఉంటాయి అవి. ఎందుకంటే గోల్డెన్ కలర్ అనే ఉండవు, కొంచెం ఇంకా కలర్ కూడా మారొచ్చు. నేను చేసినవి అయితే ఇలాగే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చాయి. చూడ్డానికి గోల్డెన్ కలరే ఉన్నాయి, కానీ అవి చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం రంగు మారింది. కాకపోతే ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు అయితే మెత్తగానే ఉంటాయి ఫ్రెండ్స్. అవి కొంచెం చల్లగా అయిన తర్వాతనే గట్టిగా అవుతాయి. అప్పుడు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం ఇలాగే అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ మొత్తం ఒక్కొక్కటిగా ఒక్కొక్క వాయిగా వేసుకుంటూ ఇలా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. చాలా అంటే చాలా సింపుల్గా ఇలా పిల్లలు అడిగినప్పుడల్లా మనము అప్పటికప్పుడు చేయకుండా ఇవి నిల్వ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. 1 మంత్ వరకైనా నిల్వ ఉంటాయి. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి, లేదంటే బయట పెట్టి మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. బాగా క్రిస్పీగా గట్టిగా బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. గుల్లగా భలే వచ్చాయి ఫ్రెండ్స్ నేను చేసినవి అయితే. చూడండి, ఇలా నేను చిన్న చిన్న మంట హై స్లోగా మీడియంగా స్లోగా అడ్జస్ట్ చేస్తూ బాగా ఫ్రై చేశాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. చూడండి, నా మొత్తం ఇలా అన్నీ రెడీ అయిపోయినాయి. చూడండి, ఇక నాకు ఎలా వీలుంటే అలా కట్ చేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే ఇంకా ఇటు వీడియో షూట్ చేస్తూ అటు కట్ చేసుకుంటూ అటు చేస్తూ చాలా టైమే పట్టింది, ఎందుకంటే నేను చాలా ఎక్కువ చేశాను అన్నమాట.
మా పిల్లలకైతే మా బాబుకైతే చాలా ఇష్టం స్వీట్ రెసిపీస్ అయితే. నేను ఇవైతే డబ్బాలోకి వేసి స్టోర్ చేసి మా పిల్లలకి ఇస్తూ ఉంటాను. వాళ్ళు స్నాక్స్ అడిగినప్పుడు అయినా సరే, ఎప్పుడైనా టైంపాస్గా కానీ వాళ్ళకి నచ్చినప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇవి చేసి ఇస్తా, ఇవి తీసి డబ్బాలోకి తీసి అయితే ఇస్తూ ఉంటాను. మా పిల్లలు భలే ఇష్టంగా తింటూ ఉంటారు. మనం కూడా తినొచ్చు, అందరం తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. కొంచెం గంట కూడా కొట్టుకోండి ప్లీజ్. Bye friends.